వాని సంతతి వారు భూమి మీద బలవంతులవుదురు. ఈ కీర్తనాకారుడు తన పిల్లల గురించి, తన కుటుంబాన్ని గురించి, దేవుడు ఇచ్చినటువంటి రాబోతున్నటువంటి విషయాల గురించి ఆ కుటుంబం ఎలా ఉంటుందో చెప్తున్నాడు. ఆయన దేవుని మాట అంగీకరించి వెండి బంగారాలు వదిలేసుకున్న వారి కుటుంబం, ఒక సేవకుని కుటుంబం ఎలా ఉంటుందో ఆయన ఇక్కడ రాస్తున్నాడు. 112వ కీర్తన 2వ వచనం నుంచి, వారి సంతతి వారు భూమి మీద బలవంతులవుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. యథార్థవంతుల సభ, యథార్థవంతుల సభ ఎలా ఉంటది? సమిష్టిగా ఉంటది. హెచ్చుతగ్గులు ఉండవు. నువ్వు గొప్ప నేను గొప్ప అని ఉండదు. ఇది యథార్థవంతుల సభ. ఆ కుటుంబం అదేంట, వారి సంతతి వారు భూమి మీద బలవంతులవుదురు. డబ్బు లేనివాడు బలవంతుడు అవుతాడంట. పెంట కుప్ప నుండి దీనులను పైకెత్తువాడు ఆయన అంటాడు ఇక్కడే కదా, 113వ కీర్తన 8వ వచనం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఈయన రాస్తున్నాడు, వారి సంతతి వారు భూమి మీద బలవంతులుగా ఉందరంట. మరి బాగా ధనం సంపాదించిన వాళ్ళు ముందు ఏమి లేనివాడు ఎలా ఉంటాడు? ఏమి లేనివాడిగా, తక్కువ వాడిగా ఉంటాడు, కానీ బలహీనుడిగా ఉంటాడు. కానీ వాడు బలవంతుడంట. ఇంత ఆస్తులు కనబడుతుంటే ఏదో విధంగా మాయ చేసి సంపాదించుకోకుండా ఉన్నవాడు బలవంతుడు అవుతున్నాడు. అంటే నిగ్రహ శక్తి, దేవునికి కోసం, జ్ఞానం కోసం ధనాన్ని వెచ్చించేవాడు, ధనాన్ని వదిలేసుకునేవాడు బలవంతుడు, ధైర్యవంతుడు. ఎలాగా? ఏమి కనబట్టలేదు, ఇస్తానన్న ఆయన మాట. ఆయన ఎవరు? భూమిని ఆకాశం సృష్టించిన సృష్టికర్త మాట విని నిలబడిన వారు వీళ్ళు. నిలబడినటువంటి కుటుంబం యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. వంశమే వారి సంతతి వారు భూమి మీద బలవంతులుగా నుందురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు.